ప్రియ తమ్ముడు చెల్లి, ఈరోజు మనం క్రిస్మస్ ట్రీ గురించిన కథను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. క్రిస్మస్ వచ్చింది, సంతోషంగా అన్ని గృహాల్లో మనం క్రిస్మస్ ట్రీ పెడతా ఉంటాం. ఈ క్రిస్మస్ ట్రీ పెట్టడం వెనుక ఒక చక్కని కథ ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు భూలోకంలో జన్మించినప్పుడు ఆయన బెత్లెహేములో పశువుల పాకలో జన్మించాడు. ఆయన జన్మించినప్పుడు ఆ రోజు ఆయన చేత సృష్టించబడిన సృష్టి అంతా కూడా దేవుడే భూమి మీదకు వచ్చాడు అని సంతోషంతో ఆ రోజు రాత్రి యేసయ్య దగ్గరికి వచ్చి సృష్టి అంతా ఆయన్ని స్తుతిస్తూ సంతోషంగా ఆయన చుట్టూ తిరుగుతూ ఉందంట. అప్పుడు చాలా చెట్లు వాటి ఫలాలతో అందంగా యేసయ్య దగ్గరికి వచ్చి చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. చాలా మొక్కలు వాటి విలువైన మంచి అందమైన పువ్వులతోటి యేసయ్య చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. అలాగే ఆ ధరలో పైనుంచి నక్షత్రాలు కూడా కిందకు వచ్చేసి యేసయ్య చుట్టూ తిరుగుతూ ఉన్నాయట. నక్షత్రాలు అందంగా తిరుగుతూ ఉన్నాయి. పూలు చెట్లు మొక్కలు చక్కగా యేసయ్య చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. ఫలాలు కలిగిన చెట్లు యేసయ్య చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. అది ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంది ఆ స్థలం. అప్పుడు ఆ స్థలంలో ఇప్పుడు మనం పెట్టే క్రిస్మస్ ట్రీ, ఫర్ ట్రీ, దానికి పూలు కానీ ఫలాలు కానీ ఏమీ లేవు. అందుకని ఎటువంటి సంతోషము ఆనందము లేకుండా ఒక మూలన దిగులుతో కూర్చొని ఉందంట. అప్పుడు అది గమనించిన ఆ నక్షత్రాలు అక్కడికి వెళ్ళేసి ఆ చెట్టుని అడిగాయంట, నువ్వెందుకు దిగులుగా ఉన్నావు? ఈ పండుగలో నువ్వెందుకు పాలు పంచుకోవట్లేదు? దీనంగా దూరంగా ఎందుకు నిలబడ్డావు అని అడిగితే అప్పుడు ఆ ట్రీ చెప్పిందంట, మరి ఆ చెట్లకేమో పూలు ఫలాలు అన్నీ ఉన్నాయి, అందుకని చక్కగా అలంకరించుకొని అందంగా తయారయ్యాయి. మరి నేనేమో ఏ ఫలాలకి పుష్పాలకు నోచుకొని అభాగ్యురాల్ని, అందుకే నేను దిగులుగా ఉన్నాను అని చెప్పిందంట. అప్పుడు ఆ నక్షత్రాలు వచ్చేసి ఆ చెట్టుకి అతుక్కున్నాయట. నువ్వు అలా దిగులుగా ఉండడానికి వీల్లేదు, ఈ రోజు యేసయ్య పరలోకం నుంచి భూలోకానికి వచ్చాడు, ఇది ప్రజలందరికీ కలిగే సంతోషకరమైన వార్త కాబట్టి సృష్టి అంతా సంతోషించాలి, నువ్వు దిగులు పడొద్దు అని చెప్పేసి నక్షత్రాలు వెళ్ళి ఆ చెట్టుకి ఆ ఫర్ ట్రీకి అతుక్కున్నాయంట. అలాగే చెట్లు కూడా ఆ చెట్లు యొక్క ఒక్కొక్క పువ్వుని ఒక్కొక్క ఫలాన్ని తెచ్చేసి ఈ చెట్టుకి అతికిచ్చినాయి అంట. అప్పుడు వాటన్నిటిలో ఇది చాలా ప్రత్యేక ఆకర్షణగా మిగిలింది. అన్ని చెట్లకి ఒక రకమైన పూలు, కొన్ని చెట్లకి ఒక రకమైన ఫలాలు ఉంటే ఫర్ ట్రీకి రకరకాల ఫలాలు, రకరకాల పువ్వులు, రకరకాల నక్షత్రాలు అతుక్కొని ఉండటం చూసి చాలా ఆకర్షణగా ప్రత్యేకంగా నిలబడిందంట. అప్పుడు అవన్నీ కలిసి సంతోషంగా యేసయ్యని స్తుతిస్తూ యేసయ్య చుట్టూ తిరుగుతూ ఆనందిస్తా ఉన్నప్పుడు ఆ దృశ్యము ఎంతో అందంగా ఉంది. ఆ పరిస్థితుల్లో యేసయ్య అంట ఆ ప్రత్యేక ఆకర్షణగా నిలబడిన ఆ ఫర్ ట్రీ మీద యేసయ్య చెయ్యి పడిందంట. అందుకని దానికి గుర్తుగా యేసయ్య తాకిన చెట్టు అని దాన్ని చెప్తూ దాన్ని మనం ఈ రోజు కూడా క్రిస్మస్ ట్రీ పెట్టుకుంటాం. దానికి రకరకాల పువ్వులు, ఫలాలు, అలాగే నక్షత్రాలు దానికి అతికించడం అలవాటైపోయింది. ప్రియులరా, ఈ చక్కని చిన్న కథ వెనుక ఓ అద్భుతమైన సందేశం ఉంది. అదేంటంటే, మన దగ్గర ఏమీ లేకపోయినా కూడా, మన దగ్గర మనం ధనవంతులం కాకపోయినా, అందం లేకపోయినా, గొప్పవారం కాకపోయినా ఈ క్రిస్మస్ మనం యేసయ్య దగ్గరికి వెళ్ళడం మనకి నేర్పిస్తుంది. యేసయ్య దగ్గరికి వెళ్ళినప్పుడు మనకేం లేకపోయినా, మన పాపాలు శాపాలు తప్ప ఏం లేకపోయినప్పుడు కూడా యేసయ్య దగ్గరికి వెళ్తే యేసయ్య మన పాపాలని శాపాలని తీసేసి మనల్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడు. మన దుఃఖ దినాలను తీసేసి మనకి సంతోషాన్ని ఇస్తాడు అని చెప్పి ఈ క్రిస్మస్ కథ మనకి తెలియజేస్తా ఉంది. ఈ క్రిస్మస్ మనందరికీ సంతోషకరమైన క్రిస్మస్గా ఉండాలని, మనము సంపూర్ణంగా రక్షణలోకి నడిపించబడాలని కోరుకుంటూ ఉన్నాను. God bless you. Thank you.